నా కొడుకును చంపేసిండ్రయ్యా, 26 సంవత్సరాల కొడుకును.
ఎప్పుడన్నా?
ఇవాటికి 48 రోజులు.
అన్న
ఒక 2 నెలలు అయింది.
ఎవరు చంపేశారు?
2 నెలల క్రితం.
నాకు తెలియదమ్మా.
అన్న అక్కడ ఉండేవాడు కదా
నిజంగా చంపారా?
అజ్జు ముగ్గురు కొడుకులలో చిన్నోడు, వాణ్ణి అందరం ప్రేమగా చూసుకునేది.
ఆ, అన్న.
అతన్ని చంపేసిండ్రండి. అబద్ధం చెప్పడం లేదు కొడుకు మీద. మీరేదో ఇయ్యాలని కాదు, నాకు అవసరం లేదు మీరు ఇచ్చిన. కానీ ఒకటి, వాడంటే మా ఇంట్లో అందరికీ ప్రేమ ఉండే చిన్న కొడుకని. కానీ వాణ్ణి కొట్టినోడు మాత్రం నాకు దొరకాలి. వానికి భూమి మీద దేవుని చూపిస్తా బ్రహ్మను.
అన్న ఇప్పుడు అది అయినాకనే నువ్వు ఇక్కడ నుంచి కనపడకుండా వెళ్ళావా?
అవునండి, నేను ఇక్కడికి వచ్చి ఇయాటికి 10-11 రోజులు అవుతుంది.
ఆ.
మనం
నాకొక్కసారి దొరకాలి, వానికి దేవుని చూపిస్తా.
ఎక్కడ జరిగింది ఆ విషయం?
అది నాకు తెలియదు బాబాయ్.
నీకు ఎక్కడ దొరికిండు ఆయన మళ్ళీ?
నా కొడుకు మన
రహమత్ నగర్.
ఓ మప్పా
ఆగండి, మున్సిపాలిటీ మన హాస్పిటల్ దగ్గర
వస్తారు వస్తారు వస్తారు, ఆగండి ఆగండి, వస్తారు వస్తారు. రిలాక్స్ రిలాక్స్.
పార్కింగ్ ఉందా, అక్కడ బండబెట్టిండ్రండి వాడిని కొట్టి. అది కూడా బట్టలు మార్చి, వాడిని షర్ట్ ప్యాంటు మీద ఒక్క రక్తం మార్కం లేదండి. నా రెండో కొడుకు వాడిని చూసి,
అన్న అన్న ఏదో ఎక్కడ జరిగిందన్న అది?
అది నాకు తెలియదు,
మున్సిపల్ పార్క్ అన్న ఎక్కడ అది?
అది నాకు తెలియదండి. కానీ ఒకటి, వాడు మంచోడు ఉండే. ఈ కృష్ణకాంత్ పార్క్ దగ్గర యూసుఫ్గూడ బస్సులో వైన్స్ ఉందా, అక్కడ ఒక ఏటీఎం ఉందా,
ఉంది.
అక్కడ కూర్చునేదండి. కానీ ఒక్కటి, ఏక్ బార్ ఒక్కసారి నాకు దొరకాలరా నువ్వు.
డెడ్ బాడీ ఎక్కడ దొరికిందన్న నీకు? డెడ్ బాడీ ఎక్కడ దొరికింది మీకు?
డెడ్ బాడీ కాదు, వానికి కొంచెం శ్వాస ఉండే.
ఆ, ఆ, ఆ.
హాస్పిటల్.
ఎక్కడ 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 అది అన్న?
మున్సిపల్ పార్కింగ్ ఉందా?
ఎక్కడ అది?
యూసఫ్ కూడా అన్నాడు కదా.
కాదండి, హాస్పిటల్ దగ్గర, హాస్పిటల్ దగ్గర, సికింద్రాబాద్.
హైదరాబాదేనా అన్న? హైదరాబాదే, సికింద్రాబాద్ అన్న అన్న.
అక్కడ పండబెట్టిండండి వాడిని కొట్టి. అది కూడా బట్టలు మార్చి.
ఆ.
నా కొడుకులారా ఒక్కసారి దొరకండి రా మీరెవరో.
ఎక్కడ ఉండేవాడు ఆయన? మీ కొడుకు ఎక్కడ ఉండేవాడు?
ఎక్కువ ఇక్కడ కూర్చునేది.
ఓకే.
యూసుఫ్గూడ బస్సులో వైన్స్ ఉందా, దాని పక్కన ఏటీఎం ఉందా, అక్కడ కూర్చునేదండి.
ఆ, ఆ.
కానీ 26 ఏళ్ళ కొడుకు చచ్చిపోయినా కూడా ఆ బాధను భరిస్తున్నా బాబాయ్. నన్ను ఒక పిచ్చోడు అనుకుంటారు, కానీ I'm not mental.
Yes yes,
I'm not mental.
You are proved artist.
Proved artist అన్న నువ్వు.
అనుకున్నోడు mental.
You are proved artist. Thaman గారు పిలిచారంటే not a joke.
Thaman గారు పిలిచి నీకు అంచే అవకాశం ఇచ్చారంటే not joke అన్న, నువ్వు తక్కువ నువ్వు కాదు.
ఒకటి బాగినండి బాబాయ్, నా జేబులో 5 రూపాయలు లేవు, కానీ ఇక్కడ నిలబడ్డా. ఎందుకు తెలుసా? నాకెవరైనా సాయం చేస్తారని. నా ఇంటికి భోజనము డబ్బులో పట్టుకపోవాలని కాదు.
ఇప్పుడు ఒక టీ షర్ట్ ఉందన్న, ఇస్తానన్నా, ఇది పట్టుకో అన్న ఒకసారి.
చల్లా బతుకు. ఇది ఎవరిది?
నాదే మన
అయ్యా బ్లెస్సింగ్ తీసుకో తాత దగ్గర. నమస్తే తాత.
Wait 1 second.
Okay చెప్పు.
నీ దగ్గర ఏమున్నదని వీడి హీరో అవుతాడు.
వద్దు వద్దు
కుర్చీతాత చాలా పెద్ద పేరు అయినది. దండం పెట్టు, నమస్తే పెట్టు, నమస్తే పెట్టు.
పాప, ఫోన్ చేస్తే ఏం పాప డ్యాన్స్ ఉందంటే నువ్వా? డ్యాన్స్ ఉంది పాప. ఓళ్ళు కూడా చూడకపోతున్నా తిప్పేంటు నువ్వు నడు కావాలంటే
ఒకటి బాగినండి,
మహేష్ బాబు సినిమాలో కుర్చీ మడత పెట్టి సాంగ్ ఉందా?
చూపిస్తా ఉండు, మళ్ళీ మళ్ళీ చూసుకో వీడియో చూసుకో.
ఇది దేనికి ధైర్యం కావాలి, దేనికైనా ధైర్యం కావాలి.
ఆయన్నే. ఓ వెళ్ళు, దగ్గరికి వెళ్ళు అమ్మా,
నీ దగ్గర ధైర్యం లేదు.
వెళ్ళు,
నా బొంగేం కాదు.
వెళ్ళమ్మా.
అబ్బే ఆ చెమటనే తుడుచలేవు.
తాత ఆమె యాక్టర్ అవ్వాలని ఇక్కడికి వచ్చింది నీ కాడ బ్లెస్సింగ్ తీసుకోవడానికి. యాక్టర్ అవ్వాలని వచ్చింది తాత, బ్లెస్సింగ్ తీసుకోవడానికి వచ్చింది నీ కాడ.
తెలుసా మీకు?
హీరోయిన్ కావాలని వచ్చింది విజయశాంతి లాగా.
నేను తెలుసా?
విజయశాంతి ఇలియానా.
తెలియకపోతే పక్కా జరుగు.
ఆమెకి ఏం చెప్తావు చెప్పు.
నీ ఆశీర్వాదం కోసం వచ్చింది.
ఒక 10 లక్షలే నీ దగ్గర?
అయ్యా పైకి అవుతాను అయ్యా, ఇంకా మరి మీరు
నీ దగ్గర 10 లక్షలే.
10 లక్షలు ఉంటే నువ్వు కుర్చీరాబాయ్ నువ్వు.
ఆ ముఖానికి హీరోయిన్.
అన్నా ఒకళ్ళు అయ్యా, ఒకళ్ళు అడగండి అయ్యా క్వశ్చన్స్.
తాత ఏం తాత అంత మాట నువ్వు?
అన్నా kurchithatha అన్న, అమ్మాయి హీరోయిన్ వచ్చిందంట, అమ్మాయికి ఏం చెప్తావు చెప్పు.
హీరోయిన్ అవుతాను వచ్చింది తాత.
మీ బ్లెస్సింగ్, మీ బ్లెస్సింగ్ కావాలట.
సప్పుడేకా ఊరికి పో, సప్పుడేకా ఊరికి పో.
నా మకమేమే ఎందుకు?
ఎందుకంటే ఇక్కడ దొంగ నా కొడుకులు,
అలా లేదు, అలా ఎవరు ఉన్నారు కానీ ఇక్కడ ఎవరున్నారు కానీ నాలంటూ వీడు
వాడు నా మకాన్ని ఎట్లా పడుతున్నావు తాత? నేను బాగలేనా?
ఇక్కడ దొంగ నా కొడుకులు.
ఛాన్సా?
లేదు తాత,
నా బొంగేం కాదు,
నీ ఫ్యాను, నీ ఇన్స్పిరేషను.
నా బొంగేం కాదు. ఆ పిల్లని ఎంకరేజ్ చేయడానికి నాకు పిల్లలు లేరా?
అబ్బా నేను పిల్లని కాదా?
కాదు తాత, మీ పిల్ల అనుకుని
మీ పిల్ల
kurchithatha, ఓ kurchithatha,
ఇచ్చే
పడతాడు.
మీ ఇంట్లో పిల్ల అనుకో.
kurchithatha, హీరోయిన్ అవుదామని వచ్చిందంట, ఏం చదువుతావు?
ఆ?
హీరోయిన్ అవుదామని వచ్చిందంట పాపం, ఏం చదువుతావు చెప్పు.
నీ ఆశీస్సులు కావాలట.
చేది.
దా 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 శ్రీరావు నడు.
హీరోయిన్
అవును, మీరు చాయ్ తాగిందా?
చాయ్ తాగినాం.
లేదు తాత.
అయినా
కెమెరాలు పోతే సాయాడు.
పాప పోమ్మా, ఏ పాప పక్కకు జరుగు.
ఏటికి పొమ్మంటున్నావా?
ఒకటి బాబాయ్, ముఖానికి కళను ఉండాలి, ఆత్మవిశ్వాసం అని ఉండాలి, రెండు లేనిది వేస్ట్. బాయ్, నా గురించి మీకు అందరికీ
ఇప్పుడు ఈ అమ్మాయికి లేదా?
అంటే ఇంక ఇప్పుడు
ఎరక.
ఇప్పుడు ఆ టాలెంట్ నా విశ్వాసం లేదా?
లేవంటావా? అంటే కళ లేదు, టాలెంట్ లేదు, విశ్వాసం లేదా?
నువ్వు ఎట్లా చెప్తున్నావు?
అవును, ఏమవుతుంది?
నీ ముఖం చూసి
ఏం నా ముఖము?
తీసి ఇంక తప్పదు. ఆమె రమ్మన్నారు, తీసేయి.
నేను చాలా మంచిదాన్ని తాత.
అవునవునవును,
ఎవరికి చెప్పినావు సర్టిఫికెట్ ఏమన్నా ఇక్కడ?
మంచి పాప ఆవిడ చూస్తేనా?
నీకేమైనా సర్టిఫికేట్
నేనంటేనే వీళ్ళందరికీ ఎరక. కుర్చీ
నేనంటే ఏందో వీళ్ళందరికీ చూపిస్తాను.
kurchithatha డైలాగ్ చెప్పు.
నా టాలెంట్ అంటే, నా మంచితనం అంటే ఏంటో నేను
అవునవునవునవును, పాపం పాపం మంచితనం.
నీ మంచితనం నీ జేబులో పెట్టుకో.
నీ కుర్చీ నీ దగ్గర పెట్టుకో, కుర్చీలో కూర్చో.
అట్లనా బాబాయ్, నువ్వు పైకి రావు జీవితంలో.
ఎదురు చెప్పలే ఇప్పుడు దాకా, నువ్వు ఎదురు చెబుతున్నావు.
ఎదురు చెప్పకూడదు, ఎదురు చెప్పకూడదు, గమ్ముండాల.
నాకు ఎదురు చెప్పాలంటే
లేదు, నేను చెప్తాండా మంచిదాన్ని కాదు అంటే రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డికే కుర్చీ.
రేవంత్ రెడ్డి ఉన్నాడా, నాకు నిలబడి నమస్తే కొడతాడు.
ఏయ్ అజ్జి
డీజీపీ మహేందర్ రెడ్డి నా క్లాస్మేట్ రా బావర్ది.
హరీష్ రావు దోస్తు.
విన్నావా?
ఓకే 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 రేవంత్ రెడ్డి నీ ఫ్రెండా?
ఇక నా గురించి మీ అందరికీ దండం. నేను ఎక్కువసేపు మాట్లాడా,
ఓకే ఓకే టైం అవుతుంది.
చల్లా బతకండి.
ఓకే ఓకే పంపించు.
అన్న kurchithatha అన్న నమస్తే అన్న, చాలా రోజులు అయిందన్న, ఎటుపోయావు అన్న?
ఓకే,
ఫిలింనగర్ శ్రీనివాస్
ఇంకా చావాలి. అవును శ్రీనివాస్,
అన్న, నీ గురించి చాలా సార్లు గుర్తు చేశానన్న.
ఏం చేద్దాం, ఆరోగ్యం బాగాలేదు,
నీకు ఫోన్ ఉండదు, ఫోన్ కొనిస్తానంటే వద్దంటావు.
వద్దంట.
డబ్బులు ఏ ఫోన్ గురించి బదులు అదే కదా తాత, డబ్బులు
ఇట్లా
అన్న అన్న రావాలన్నా
అసలు ఒక 10,000, ఒక 50,000 డబ్బులు,
ఏ నాకు అవసరం లేదు. కానీ
10 లక్షలు.
అన్న కూర్చోవాలన్నా.
ఇతను ఇప్పటి నుంచే కాదు, నాకు ఒక సుమారు 5-6 సంవత్సరాల ఫ్రెండు
అవునవును, చెడ్డీ దోస్తులా?
అన్న
శ్రీనివాస్ ఇతని పేరు.
మా kurchithatha మంచోడు.
నేను మాట్లాడితే అది వేరే రకంగా ఉంటుంది.
అవునవును, జనాలు పెద్ద చూడరు ఎవరు.
ఒకటి చెప్తా వినండి, ఫిట్ చేసుకోండి, దయచేసి యూట్యూబ్లో పడేయండి.
పోతే ఏడు చేడు.